గోదావరికి వరద నీటి మట్టం తగ్గడంతో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రజలు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. ఎగువ రాష్ట్రాల్లో భారీ వర్షాలతో గోదావరికి గత కొన్ని రోజులుగా భారీ ఎత్తున వరద ఉధృతి పెరిగిపోయింది. గత రెండు రోజులుగా భద్రాచలం ధవళేశ్వరం వద్ద నీటి మట్టం గణనీయంగా తగ్గింది. గోదావరికి వరద నీటి మట్టం తగ్గినప్పటికీ అల్లూరి జిల్లా ఏజెన్సీలో పలు గ్రామాలతో పాటు తూర్పు గోదావరి జిల్లాలోని లంక గ్రామాలు ఇంకా చాలా వరకు వరద నీటిలోనే ఉన్నాయి. వరద క్రమేపీ తగ్గుముఖం పడుతూ ఉండడంతో ప్రజలు తమ ఇళ్లకు వెళ్లేందుకు సమాయత్తం అవుతున్నారు. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద బుధవారం సాయంత్రం ఆరు గంటల సమయానికి నీటి మట్టం పన్నెండు పాయింట్ ఒకటి సున్నా అడుగులుగా ప్రవహిస్తోంది. ఇక్కడ ఒకటవ ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు. పది లక్షల నలభై ఒక వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడిచిపెడుతున్నారు. గోదావరి డెల్టా కాలువకు ఏడు వేల రెండు వందల క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. ఇక్కడ ఇంకా తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయని జలవనరుల శాఖాధికారులు చెబుతున్నారు. భద్రాచలం వద్ద నలభై ఐదు పాయింట్ ఒకటి సున్నా అడుగుల్లో నీటి మట్టం ప్రవహిస్తోంది. ఏజెన్సీ గ్రామాలు ఇంకా వరద నుంచి కోలుకోలేకపోతున్నాయి. ఎక్కడికక్కడ రహదారులు పూర్తిగా దెబ్బతినడంతో రాకపోకలకు ఇబ్బంది కలుగుతోంది.